Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారిని మనం ప్రజెంట్ చూస్తూనే ఉన్నాం. అయితే గుప్పెడంత మనసు సీరియల్ వచ్చిన దగ్గర నుంచి కూడా రిషి సార్ చాలా ఫేమస్ అయ్యారు. అంతకు ముందు సీరియల్స్ కూడా సూపర్ హిట్ అనే సంగతి మనకు తెలిసిందే అయినప్పటికీ గుప్పెడంత మనసు సీరియల్తో మరింత ప్రేక్షకుల్ని హృదయాన్ని సొంతం చేసుకున్నారు రిషి సార్. అయితే ప్రజెంట్ ఆయన్ని మనం చూస్తూనే ఉన్నాం. గుప్పెడంత మనసు సీరియల్లో కూడా ఆయన లుక్ మారుతూ ఉంది. ఆ సీరియల్ స్టార్టింగ్లో ఆయన ఉన్న లుక్కి, మధ్యలో లుక్కి, తర్వాత కొన్ని రోజుల తర్వాత మళ్ళీ కంబ్యాక్ ఇచ్చినప్పుడు లుక్కి, ఇప్పుడు తీర్థరూపతండి వారి షూటింగ్లోను, గీతా శంకరం మూవీ షూటింగ్లో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ లుక్స్లో రిషి సార్ని మనం చూస్తూనే ఉన్నాం. ప్రతిసారి కూడా ఒక సరికొత్త లుక్తో మనకు కనిపిస్తూనే ఉన్నారు. అయితే ప్రజెంట్ చూస్తున్న రిషి సార్ కాకుండా టీనేజ్లో రిషి సార్ ఎలా ఉన్నారు అనేది కూడా మనం చూడాలనుకుంటే దానికి సంబంధించిన కొన్ని పిక్స్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను. అప్పుడు కూడా చాలా చాలా బాగున్నారు. అయితే ఆ లుక్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఇప్పుడు చూస్తున్న లుక్కి దానికి డిఫరెంట్ ఉంటుంది కాబట్టి ఆ పిక్స్ అన్నింటినీ నేను కూడా ఇక్కడ పోస్ట్ చేస్తున్నాను, మీరు కూడా చూసేయండి. టీనేజ్లో కూడా రిషి సార్ చాలా చాలా సూపర్గా ఉన్నారు. దానికి సంబంధించిన పిక్స్ పెడుతున్నాను, మీరు చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.